మహిళలందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. స్త్రీలు చాలా గొప్పవాళ్ళు. స్త్రీలను మించినటువంటి వాళ్ళు ఈ లోకంలో అంత గొప్పవాళ్ళు ఎవరు కూడా లేరు. మహిళలు ఒక అమ్మగా, ఒక అక్కగా, ఒక చెల్లెలుగా మన యొక్క జీవితంలో వాళ్ళ సహాయ సహకారాలు అనేటటువంటివి ఎంతో గొప్పవి. అందుకొరకు మహిళలను ఎప్పుడు కూడా అగౌరవపరచరాదు. ప్రతి మహిళల్లో కూడా ఎంతో గొప్పతనం ఉంది. అదేవిధంగా ప్రతి ఒక్క స్త్రీ లోపల కూడా మన అమ్మను చూసుకోవాలి, మన అక్క చెల్లెలను చూసుకోవాలి. స్త్రీలను మించినటువంటి దేవతలు కానీ ఎవరు లేరు. స్త్రీలే ముఖ్యం. మన జీవిత గమనంలో స్త్రీలు ఎంతో ముఖ్యమైనటువంటి పాత్రను పోషిస్తూ వచ్చారు. అంటే మన యొక్క జీవితంలో ఈ భూమి మీద మనకు జన్మించడానికి కారణం ఒక స్త్రీయే. ఆమెనే మన అమ్మ. 9 నెలలు మోసి ఈ భూమి మీదకు పరిచయం చేసేటటువంటిది అమ్మ. అందుకోసం మొదటగా అమ్మకు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. అదేవిధంగా మనకు చిన్నప్పటి నుంచి కూడా మన మంచి చెడ్డలు చూసేటటువంటి వాళ్ళు మన అక్కా చెల్లెళ్ళు. మరి ఆ విధమైనటువంటి అక్కా చెల్లెళ్ళకు కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. అంటే ఎన్నో విధాలుగా మనకు తోడ్పాటుగా ఉండేటటువంటిది, మనకు ధైర్యాన్ని చెప్పేటటువంటి వాళ్ళు మన తోబుట్టువులు. జీవితంలో తోబుట్టువులు అనేటటువంటి వాళ్ళను ఎప్పుడు కూడా దూరం చేసుకోవద్దు.
మనం ఎదగడానికి మనకు మంచి దారిని చూపించేటటువంటి వాళ్ళు తోబుట్టు మన అక్క చెల్లెళ్ళు. చిన్నప్పటి నుంచి కూడా మనకేం కావాలి, మనం ఏ విధంగా ఉండాలి అనేటటువంటి వాళ్ళు చూసేటటువంటి వాళ్ళే మన తోబుట్టువులు. చిన్నప్పటి నుంచి వాళ్ళు మనం ఒక దగ్గర పెరుగుతాం. పెరిగి ఎంతో అన్యోన్యంగా ఎంతో ప్రేమతో ఉంటాం. అలాంటి అక్కా చెల్లెళ్ళ మనసు ఎప్పుడు కూడా బాధ పెట్టవద్దు. అదేవిధంగా బయట ఉండేటటువంటి స్త్రీలు, అటువంటి వారిని కూడా ఒక మన తోబుట్టువులాగా చూసుకోవాలి. కొంతమంది ఉంటుంటారు, అంటే బయట స్త్రీలే కదా అని వాళ్ళను బాధ పెడుతూ ఉంటారు. అలాంటిది ఎప్పుడూ చేయవద్దు. బయట ఉన్న వాళ్ళైనా మన వాళ్ళైనా వాళ్ళు మన తోబుట్టువుతో సమానం. స్త్రీలను ఎప్పుడు కూడా కించపరిచేటటువంటి మాటలు మాట్లాడవద్దు. వాళ్ళను గొప్పగా చూడాలి. మనం ఉదాహరణగా చెప్పుకుంటే స్త్రీలు కూడా పురుషులతో సమానంగా అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చెందుతూ ఉన్నారు. ఒక కుటుంబంలో ఒక అబ్బాయి ఒక అమ్మాయి పుడితే అదేవిధంగా కొంతమంది అమ్మాయిని చిన్న చూపు చూడడం, అబ్బాయిలు మాకు మంచిగా చేస్తారనేటటువంటి ఉద్దేశాలు ఉండేటటువంటివి ఆ కాలంలో. కానీ ఇప్పుడు పురుషులతో పాటు స్త్రీలు కూడా సమానమైనటువంటి చదువును చదువుతున్నారు. మంచి మంచి హోదాల్లో మంచి మంచి ఉద్యోగాలు సంపాదించుకుంటూ పురుషులతో సమానమైనటువంటి ఉద్యోగాలు కూడా చేస్తున్నారు. అంటే స్త్రీ అంటే అబల కాదు, సబల. మన దేశం కోసం పోరాడినటువంటి వాళ్ళు చాలామంది స్త్రీలు ఉన్నారు. సరోజిని నాయుడు, దుర్గాబాయి దేశ్ముఖ్, ఝాన్సీ లక్ష్మీబాయి, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే చాలామంది వీరవనితలు చాలామంది ఉన్నారు. రాణి రుద్రమదేవి, అంటే ఆ రంగంలో కూడా ఆ కాలంలో ధైర్య సాహసవంతురాళ్ళు చాలామంది ఉన్నారు. మళ్ళీ అలాంటి స్త్రీలు తలుచుకుంటే ఏదైనా కూడా సాధించేటటువంటి అవకాశాలు ఉంటాయి. అందుకోసం మీ యొక్క పిల్లలను కూడా ఆడపిల్లలు అనేటటువంటి చులకన భావంతో చూడకుండా మంచిగా చదివించాలి. చదివించి వాళ్ళను కూడా అన్ని రంగాల్లో అభివృద్ధి పరిచేటట్లు చూడాలి. ఈనాటి కాలంలో స్త్రీలే అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతూ వస్తున్నారు. మనం ఒక్కొక్క కుటుంబంలో చూసుకున్నట్లయితే ఒక అబ్బాయి ఒక అమ్మాయి ఉండి ఉంటే అదేవిధంగా అమ్మాయే బాగా చదువుతుంది, అన్ని ర్యాంకులు అమ్మాయికే వస్తుంటాయి, అబ్బాయిలు వెనుకబడి ఉంటుంటారు. అందుకోసం అన్ని రంగాల్లో అభివృద్ధి చేసేటటువంటి వాళ్ళు అమ్మా నాన్నలు. మాకు అమ్మాయి పుట్టింది, అమ్మాయి ఏం చేస్తుందిలే అనేటటువంటి భావనలను వదిలిపెట్టి స్త్రీలను కూడా మంచిగా చదివించినట్లయితే వాళ్ళు కూడా అనేక రంగాల్లో అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది. అందుకోసం స్త్రీలు అనేటటువంటి తక్కువ అంచనా వేయవద్దు. ఈ కాలంలో ఎక్కడ చూసినా కూడా టీచర్లు కానీ అన్ని రంగాల్లో కూడా స్త్రీలే అభివృద్ధి చెందుతూ వస్తున్నారు. అందుకోసం వాళ్ళకు ప్రత్యేకమైనటువంటి బాలికల పాఠశాలలు ఉన్నాయి. అదేవిధంగా మంచి మంచి ఉద్యోగాలు కూడా వస్తుంటాయి. కాబట్టి స్త్రీలను మంచిగా చదివించి అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాను. అందుకోసం ప్రతి ఒక్కరికి అందరికి కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.